ఇప్పుడు అప్పుడు మాత్రం ఇవ్వాలంటే పొద్దున ఆరు గంటలకు పోయి సర్ది మూట కట్టుకొని పోయి ఆడ తిని నీళ్ళు తాగి కొంతమంది బతుకుతారు, కొంతమంది చచ్చిపోతారు.
ఆ!
ఆ పింఛను నువ్వే తీసుకుంటావు.
ఆ!
ఏదో ఇళ్ళ కాడికి ఆరు గంటలకు ఏదో పండగలు పోయేటోళ్ళు పోయేటోళ్ళు ఇచ్చేస్తారు, చదువుకుంటారు, ఏదో ఇది చేసుకుంటారు. ఏదో ఇప్పుడు వచ్చాది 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 పింఛను అనుకుంటే రాలే. రానప్పుడు ఏం చేయాలా?
ఆ!
వాలంటీర్ వద్దంటే వాలంటీర్ అడిగితే ఒక్క మమ్మల్ని ఏం మాట్లాడేదానికి లేదు, మా ఉద్యోగం తీసేస్తామంటున్నారు అని వాళ్ళు అంటారు.
హ్మ్.
మీరు పెద్ద పెద్ద నాయకులు కలుసుకొని ఇది చేసుకుంటే సన్నవాళ్ళతో ఏం ప్రయోజనం వస్తుంది మీకు? మంచితనం చేయండి సన్న వాళ్ళకు, లేనోళ్ళకు. నువ్వు ఇది చేసుకో, నువ్వు పైకి రా. ఎవరు మేలు చేస్తుంటే వాళ్ళకి ఇది చేస్తారు.
విజయశంకర.
ఆ!
పింఛన్లు పొద్దున్నే ఇస్తున్నారు సార్.
ఆ!
ఐదుకు లోపల లేట్ అయినా కూడా రెండు రోజులు ఉండు, తెచ్చి తెచ్చి ఇస్తాము.
ఆ!
వాళ్ళు రెండు రోజులు లేట్ అయినా కానీ మూడో తేదీకో నాలుగో తేదీకో ఇస్తున్నారు సార్.
హ్మ్. ఇప్పుడు ఎందుకు ఇలా?
ఇప్పుడు వాళ్ళను తీసేసినారంట సార్.
ఎందుకు?
ఇదిగో ఈ పింఛన్లు ఇస్తున్నారని బాగా అందరికీ.
ఆ!
మీరైతే బాగా దాచిపెట్టుకోవచ్చు మూట కట్టి.
ఆ!
వాళ్ళన్నీ కొట్టేసినారు సార్ అందరూ మాట్లాడుకుని.
ఆ! ఎవరు చేసినారంట ఇయన్నీ?
ఎవరు చేసినారో మనకు తెలుసు సార్.
ఆ!
ఇది ఇట్లా చేసినారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.